Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. 119వ కీర్తన 125వ వచనాన్ని చదువుకుందాం. నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగచేయుము. నాకు జ్ఞానము కలుగచేయుము. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని జ్ఞానం అనే మాటని బైబిల్ గ్రంథంలో మనము ఒక్కొక్కటిగా చదువుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మనం స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇక్కడ చదువుకున్న 119వ కీర్తన 125వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నాకు జ్ఞానము కలుగు చేయుము. జ్ఞానము కలుగు చేసేవాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. మానవాళమైన మనం జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మనం చదువుకున్న ఈ 125వ వచనంలో మనం గమనించినట్లయితే, నేను నీ సేవకుడును, నీ సేవ చేసేవాడిని, నీ శాసనములు గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగు చేయము. ఈ జ్ఞానము దేనికోసం అడుగుతున్నారంటే, ఈ లోకంలో నివసించటానికి జ్ఞానం అడగట్లేదు. ఈ లోకంలో ధనం సంపాదించుకోవడానికి జ్ఞానం కాదు, ఆస్తిపాస్తులు సంపాదించుకోవడానికి జ్ఞానం కాదు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి జ్ఞానం కాదు. కానీ ఇక్కడ జ్ఞానము భక్తుడు దేని గురించి అడుగుతున్నాడంటే, నీ శాసనములు గ్రహించున్నట్లు నాకు జ్ఞానము కలుగు చేయము. దేవుని వాక్యం, ఆయన శాసనములనగా ఆయన కట్టడలనగా దేవుని వాక్యమే. దేవుని వాక్యములో ఉన్న మర్మాల్ని గ్రహించున్నట్లు భక్తుడు చెప్తున్నాడు, అయ్యా నాకు జ్ఞానము కలుగు చేయము. అవును, ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనకి జ్ఞానం కలుగు చేసేవాడు ఆయనే. మనకి దేవుని వాక్యాన్ని గ్రహించున్నట్లుగా, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునేటట్లుగా జ్ఞానము కలుగు చేసేవాడు ఆయనే. ఎందుకంటే జ్ఞానానికి అధిపతి ఆయన, జ్ఞానపు పుటలు కలిగిన వాడు ఆయన, జ్ఞానమును ఇచ్చేవాడు ఆయన, జ్ఞానము కలిగిన వాడు ఆయనగా బైబిల్ గ్రంథంలో మనం గ్రహించవచ్చు. అందుకే ఆయన చెప్తున్నాడు, అయ్యా నేను నీ సేవకుడను, నేను నీ బిడ్డను, నీ విశ్వాసిని, నిన్ను నమ్ముకున్న బిడ్డను. నేను దేవుని వాక్యం చదువుతుండగా ఆ శాసనములు గ్రహించినట్లుగా, ఆ శాసనములు నాకు అర్థమవునట్లుగా, ఆ శాసనములు నేను వాక్యాన్ని అర్థం చేసుకొని అది నా జీవితాల్లో నేను అన్వయించుకొని దాన్ని జీవించున్నట్లుగా, లేదంటే నేను దాన్ని ఇతరులకు బోధించున్నట్లుగా అర్థమయ్యే జ్ఞానాన్ని కలుగు చేయుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, దేవుని వాక్యము స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. కొన్ని చోట్ల దేవుని మర్మాలు, లోతైన సంగతులు, కొన్ని విషయాలు మనకు అర్థం కాకపోవచ్చు. అర్థం కానప్పుడు జ్ఞానం కలిగిన వాణ్ణి మనము ఆశ్రయిస్తే ఆయన జ్ఞానం అనుగ్రహించేవాడుగా ఉంటాడని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మన దగ్గరికి ఎన్నోసార్లు వచ్చింది. ఆయన సువార్త ఎన్నోసార్లు ప్రకటించబడింది. రక్షింపబడిన తర్వాత ఆయన వాక్యం ఎన్నోసార్లు మనకి ప్రకటిస్తున్న కొన్నిసార్లు మనం గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఈ లోకంలో కూడా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు తన వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే గ్రహించకుండా తృణీకరించేసి దూరంగా వెళ్ళిపోతున్న అనేక జనాంగం చూస్తూ ఉన్నాం. కానీ నేటి ఉదయకాలం అయితే మనం దేవుని వాక్యాన్ని గ్రహించే స్థితిలో, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే స్థితిలో, దేవుని వాక్యాన్ని ఒప్పుకునే స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఒకానొక దినమున దేవుడు తన పాటల ద్వారా, తన మాటల ద్వారా, తన వాక్యము ద్వారా, సువార్త ద్వారా మనకి దేవుని వాక్యము ప్రకటించినప్పుడు ఆ వాక్యాన్ని గ్రహించే ఆ జ్ఞానము, కొంతమందికి ఎన్నిసార్లు ప్రకటన చేసినా ఆ జ్ఞానం రాదు. లోకంలో కూడా మనం చూస్తే ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదురా అంటారు. అంటే జ్ఞానము కలుగదు, మంచి వివేచనలు, ఆ జ్ఞానం అనేది మానవాళికి కలుగదు. కానీ దేవుడైతే మంచి చెడ్డలు వివేచన కలిగే జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఆయన వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఆ గ్రహించే ఆ జ్ఞానాన్ని మనకు దయచేసినందుకు ఈ ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్దులమైన. ఒకవేళ మనకి జ్ఞానము కొదువుగా ఉంటే, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకొని గ్రహించే జ్ఞానం కొదువుగా ఉంటే, మనం చిన్న ప్రార్థన చేస్తే ఆయన మనకి జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడు ఉన్నందుకు ఈ ఉదయకాలం మందు అట్టి స్థితిని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్దులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. ఎవరికైతే జ్ఞానము మీ శాసనములు గ్రహించినట్లు జ్ఞానము అడగమని మీరు అన్నారు. మాకైతే మీ శాసనములు గ్రహించే, మీరే నిజమైన దేవుడు అని గుర్తించే ఆ గ్రహింపును మాకు దయచేసినందుకు, మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.